భారత్కు రక్షణగా సుదర్శన చక్రం, పాక్ యుద్ధ విమానాలు మిసైళ్లు ధ్వంసం. ఏకంగా సుదర్శన చక్రాన్ని ప్రదర్శించిండట. ఏది మహాభారతంలో శ్రీకృష్ణుడు సుదర్శన చక్రాన్ని వేస్తాడు, ఇంకా అది ఫైనల్గా. రామాయణంలో రామబాణం ఫైనల్, ఎంతటి శత్రువునైనా నేలపాలు చేసుడే. మహాభారతంలోనో సుదర్శన చక్రం, ఎంతటి శత్రువు అయినా ఇక వాడు నేల పడవలసిందే, ప్రాణాలు కోల్పోవాల్సిందే, వాడు ఓడిపోవాల్సిందే. కాబట్టి ఇప్పుడు భారత్ తన చేతిలో ఉన్న శ్రీకృష్ణుడు వాడిన సుదర్శన చక్రాన్ని పాకు మీద ప్రయోగించింది, దెబ్బ కొట్టింది, గాల్లోకెళ్ళి గాల్లోకే తిప్పికొచ్చింది మన ఆర్మీ. మనం మనమేమో అర్ధరాత్రి పోయినాం, అర్ధరాత్రి పోయి ఇట్లా వాడు కన్ను తెరిచేలోగా మనం వచ్చేసినాం. వాడు మనం మేలుగా ఉండగానే వాడు మిసైల్స్ పట్టుకొని విమానాలు వేసుకుని వస్తారా. మీరు ఎంత తెలివి తక్కువరా, మీరు ఎంత తెలివి తక్కువ గాడిదలు. మేము మేలుకుండగానే, మాకు ఇంత బలగం ఉండగానే, ఇంత నూట ముప్పై కోట్ల మంది ఉండగానే ఆ పట్ట పగలు మెల్లగా వేసుకొని వస్తాను, ట్రాక్టర్ వేసుకొని వచ్చినట్టు గాల్లోకి వెళ్ళి గాల్లోకి వెళ్ళి లేపి పడేసినాం మనం.